Hi friends, welcome to my ఛానల్. చూడండి ఎండలో ఎంత కష్టపడుతున్నారో. ఇదేనండి మా పని. గుంటల మీద మేతలు వేసుకోవటం, గుంటల మీద మట్టి సర్ది పెట్టుకోవటం, ఇదేనండి. ఇలాగే కష్టపడి చేసుకుంటున్నాం. ఎండలో మూటలు మోసి మేతలు వేసుకొని చూడండి ఎంత కష్టపడిపోతున్నాడో ఎండలో. నిన్నే దోసిందండి జేసీబీ గుంటని, చుట్టూ కట్టకి దోసేసి వెళ్ళిపోయింది. ఆ మట్టి అంతా ఈ విధంగా సర్ది పెట్టుకోవాలి నీట్గా, దారి నడిచేదానికి ఈ విధంగా సర్ది పెట్టుకోవాలండి. సరేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.